నమో వెంకటేశాయ, శ్రీమతే రామానుజాయ నమః. నిన్న ఒక వీడియో చూశాము, అలాగే ఈరోజు ఒక న్యూస్ కనిపించింది. రెండిటికి సంబంధం లేదు, కానీ రెండు ఒకే విధమైనటువంటివి. నిన్న చూసిన వీడియో ఏంటంటే, ఒక ఏడారి మతస్థుడు, ఎందుకంటే వాడి పేరు తలవటం నాకు ఇష్టం ఉండదు కాబట్టి చెబుతున్నా, రాముల వారి గురించి. రాముల వారు అమ్మవారిని అడవులకు పంపించాడు అని చెప్పి చెప్తూ, మీరు కూడా మీ భార్యలను అడవులకు పంపించండి, అలాగే ద్వాపరయుగంలో ద్రౌపది యొక్క చీరలు ఒలిచారు, మీరు కూడా అలా ఒలవండి అని దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది. దానికి సమాధానం వానాకాలం చదువులు చదివిన మన సినిమా వాళ్ళు, ఇప్పుడు ఉన్న పేరు మోసిన ప్రవచనకారులే కారణం. ఎందుకంటే వీడి జ్ఞానము వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానం. సగం సగం పుస్తకాలు చదివి హాఫ్ నాలెడ్జ్తో ఈ ప్రవచనకారులు చెప్పిన మాటలు, ఆ సినిమా వాళ్ళు తీసిన సినిమాలు చూసి ఈ విధంగా వాగుతున్నాడు వాడు. వాడికి ఒకటే సమాధానం, రాముల వారు అమ్మవారిని అడవులకు పంపించారు అంటున్నారు కదా, మరి రాముల వారు మాట తప్పలేదు, మీరు తప్పకుండా ఉంటున్నారా? రాముల వారు ఎన్నో అద్భుతమైన విషయాలను మన సమాజానికి తెలిపారు, మీరేం చెప్తున్నారు? అవన్నీ వదిలేసి అసలు శ్రీరామాయణంలో లేని విషయాలను ప్రచారం చేస్తున్నారు. ఈ ఎడారి మతస్థులకు అది అర్థం కావాలి. ధర్మరాజు మాట తప్పలేదు, మాట మీద నిలబడ్డాడు. అప్పుడు ఆ కాలంలో ఆ విధంగా ఉన్నారు. మరి నీవేం చేస్తున్నావు వారిని ప్రశ్నించే ముందు అనేది ఆలోచించాలి. అదొకటి. నెంబర్ 2, పాస్టర్లకు 50 కోట్ల రూపాయలు విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలి వారికి? వారి ద్వారా ఏమైనా సమాజానికి ఉపయోగం ఉన్నదా? సమాజానికి వారి వల్ల ఇంకా ఎక్కువ ద్రోహం జరుగుతోంది. రాజ్యాంగం మత ప్రచారం చేయకూడదు అని చెబుతుంది, కానీ వీళ్ళు మత ప్రచారం చేస్తారు. హిందూ దేవీ దేవతలను దూషిస్తారు, హిందువులను రకరకాల వ్యాఖ్యలతో ట్రోల్ చేస్తారు. కానీ వారిని కూర్చోబెట్టి 5,000 రూపాయల వేతనం ఇస్తున్నారు. అంటే డబ్బు మనది, మాటలు మాత్రం మనం పడాలి. మన హిందూ దేవీ దేవతలను, మన పురాణాలను, రామాయణ భారత భాగవతాలను వక్రీకరించిన వారికి కుర్చీలు వేసి డబ్బులు ఇచ్చి మేపుతున్నాం. ఇది మన దౌర్భాగ్యం. ఏం చెప్పాలనుకుంటుంది ప్రభుత్వం? ఎందుకు ఇవ్వాలి? అర్చకులకు మాత్రం అటువంటివేవి కూడా ఇవ్వట్లేదు కదా.